Hi friends, welcome to Marks Creative Vlogs. Friends, ఈరోజు నేను వచ్చేసి ఆదాన్ ఏరియాలో ఉండే స్టోర్కి వచ్చినాను. అరబిక్లో తమీమ్ అంటారు. నెలసరి సరుకులు ఇస్తారు కదా, ఆడికి వచ్చినాను అనమాట. ఇప్పుడు మనము లోపలికి పోయినాక మనము టోకెన్ ఏ విధంగా తీసుకోవాలా, దాని తర్వాత మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. దాని తర్వాత మనము మేడం కానీ సార్ కానీ కువైటోళ్ళ సివిల్ ఐడి మాత్రమే అలో చేస్తారు, మన సివిల్ ఐడి అలో చేయరు. వాళ్ళ సివిల్ ఐడి తీసుకొని మనము బ్యాంక్ ద్వారా కానీ క్యాష్ ద్వారా కానీ అమౌంట్ కట్టేసి తీసుకోవచ్చు. చూడండి, ఇట్లా పోయినాం కదా, ఇక్కడ నిలబడి ఉండే జనాలందరూ టోకన్స్ కోసము నిలబడి ఉన్నారు.
ఎంతమంది జనాలు ఉన్నారు. వీళ్ళంతా నెంబర్ కోసం వెయిట్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడే ఓపెన్ చేసినారు కాబట్టి అందరూ క్యూగా నిలబడినారు టోకెన్ తీసుకోవడానికి.
తమీంలో చాలా దగ్గర క్యూ వస్తుందన్నమాట.
దాని తర్వాత మరి ఇప్పుడు మనం టోకెన్ తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు నాకు టోకెన్ నెంబర్ 12 వచ్చింది.
ఇక్కడ పోయి టోకెన్ తీసుకోవాల్సి వస్తుంది.
అంటే నాకు ఈ సీరియల్ నెంబర్ వచ్చేంత వరకు నేను వెయిట్ చేయాలా. ఈ జనాలందరూ ఇంకా టోకెన్ కోసము క్యూలో నిలబడి ఉన్నారనమాట. సో వీళ్ళందరూ టోకెన్ తీసుకున్న తర్వాత చూడండి, ఇది వెయిటింగ్ ఏరియా అనమాట. మనము మన నెంబర్ వచ్చేంత వరకు మనం కూర్చోవడానికి ఈ విధంగా ఒక రూమ్ ఉంటుంది. దీనిలో డిస్ప్లే ఉంటుంది అనమాట. అంటే మనం ఇక్కడ కూర్చోడానికి కానించి మనము మళ్ళీ పోయి క్యాష్ కౌంటర్ కాడ తీసుకోవాల్సి వస్తుంది కదా, ఏమేమి సామాన్లు కావాలనేసి. సో అక్కడ దాకా మనకు పోవడానికి ఉండదు కాబట్టి ఇక్కడ మనము సీరియల్ చూస్తూ ఉండాలా. చూసిన తర్వాత మన నెంబర్ దగ్గరకు వచ్చిందనుకో, దాని తర్వాత మనము ఈ టోకెన్ నెంబరు, సివిల్ ఐడి, మనకు క్యాష్ కాకుండా బ్యాంక్ ద్వారా కడుతున్నాం కాబట్టి బ్యాంక్ కార్డు, క్యాష్ అయినా కట్టచ్చు, బ్యాంక్ కార్డ్ అయినా యూజ్ చేయొచ్చు అనమాట. తీసుకొని ఇట్లా లోపలికి పోతారు. ఇక్కడ కానొస్తుంది కదా, ఇదే మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఈడ చెప్పాల్సి వస్తుంది. ఈడ కూర్చొని ఉంటారు మనుషులు. ఈడ మనం టోకెన్ తీసుకునేటప్పుడు ఇది అనమాట. రెడ్ కలరు బ్లాక్ కలర్ ఉన్నాయి కదా, ఈ రెండు బటన్స్. మనకు సరుకులు కావాలంటే ఓన్లీ బ్లాక్ బటన్ ప్రెస్ చేస్తే సరుకులు నెంబర్ వస్తుంది. లేదు మనము కార్డులో ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయి అప్డేట్ చేయాలా మార్చాలంటే రెడ్ బటన్ వస్తుంది. దాని తర్వాత చూడండి, ఈడ కౌంటర్స్ 3 కౌంటర్స్ ఉన్నాయి కదా, 3 కౌంటర్లలో మనుషులు ఉంటారు. మన నెంబర్ వచ్చినాక మన కౌంటర్ కాడికి పోయేసి మనము సివిల్ ఐడి ఇచ్చేసిన తర్వాత, కువైటోలో సివిల్ ఐడి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ సిమ్ కార్డ్ మాదిరి ఉంది కదా చిప్, ఆ చిప్ వాళ్ళు దాంట్లో యాడ్ చేస్తారు సిస్టమ్ కాడ. అప్పుడు మన డీటెయిల్స్ అన్నీ, మన ఇంటికి ఏమేమి సరుకులు కావాల్సి వస్తాయన్నీ దానిలో ఉంటాయి. దాని తర్వాత మనకు ఏమేమి కావాలా, రైస్, షుగరు, చక్కెర, ఆయిల్, పప్పు, మిల్క్ పౌడరు, తాగే పాలు, రుబియాను, చికెను, ఇట్లా అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. మనకు కావాల్సినవన్నీ ఈడ చెప్పి ఈడ క్యాష్ కట్టేయాలా. దాని తర్వాత మళ్ళీ మనం బ్యాక్ సైడ్కి వచ్చేయాలా. చూడండి, ఇప్పుడు ఈడ కానొస్తుంది కదా, ఇది స్టోర్ రూమ్ అనమాట. అంటే ఈడ ఉంటాయి అన్నీ, బియ్యము, చక్కెర, టమోటో పేస్టు, నూనె, పాలు, చికెను, మనకు కావాల్సినవి అన్నీ, రొయ్యలు అన్నీ ప్రతి ఐటము ఈడ అమ్ముతారు. మనకు కావాల్సినవన్నీ చెప్పేస్తే ఈ విధంగా వీళ్ళందరూ చూడండి ఈడ పనిచేసేటోళ్ళు అనమాట. వీళ్ళు మనకు కావాల్సిన నెంబర్లన్నీ ఈ విధంగా ఐటమ్స్ అన్ని అర్బాన్ ఉంది కదా, దాని మీద పెట్టుకొని వచ్చేసి మనకు కారకార వదిలేస్తారు వాళ్ళు. చూడండి, ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఉండేటోళ్ళందరూ పనిచేసేటోళ్ళే అనమాట. ఆడ తక్కెడ మాదిరి కాదు కదా డిజిటల్ క్లాక్, అది వచ్చేసి మనం తూకం చెక్ చేయడానికి. ఇప్పుడు నా ఐటమ్స్ అన్నీ చెప్పినట్టన్నీ దాంట్లో వేస్తున్నాడు చూడండి అతను. ఈ విధంగా తీసుకోవాల్సి వస్తుంది. మనము కౌంటర్లో చెప్పిన పేపర్ లిస్ట్ అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. ఈడ సీరియల్ వైజ్గా పేపర్స్ అన్నీ పెట్టేసి ఉంటారు, అరేంజ్మెంట్ చేసి ఉంటారు. సో వాళ్ళు పేరు పెట్టి చెప్తారు ఎవరి పేరు అనేసి. మనము మందే అంటే దాంట్లో లిస్ట్లో మనం ఏమేమి చెప్పినామో, అంటే కౌంటర్ కాడ ఏమేమి చెప్పినామో వాళ్ళందరూ ఈ విధంగా వేసేస్తారు. చూడండి, నా ఐటమ్స్ అంతా వచ్చేసింది. వాళ్ళు ఈ అర్బానా బండిలో ట్రోలీలో తీసుకొచ్చేసినారు. ఇప్పుడు నా బండిలో పెట్టేస్తారు సామాను. మనం చెక్ చేసుకొని ఏమేమి ఉన్నాయి, లిస్ట్ ప్రకారమే వచ్చినాయా లేవా, కన్ఫ్యూజ్ అయిందా లేదా అని చెక్ చేసుకొని తీసుకుపోవాలా. ఇది స్టోర్ అనమాట కువైట్లో.